ఆ ఆత్మ యొక్క జ్ఞానమే ఆత్మజ్ఞానం. మనం పైకి వేరువేరుగా కనిపించినా లోపల అందరిలోనూ ఒకే చైతన్యం ఉంది. ఆ ఏకత్వాన్ని తెలుసుకోవడమే ఆత్మజ్ఞానం. మరి ఈ ఆత్మజ్ఞానాన్ని ఎలా పొందాలి? మొదటి మార్గం ధ్యానం. మీ మనస్సులోని ఆలోచనలను గమనించండి. వాటిని విడిచిపెట్టడానికి ప్రయత్నించండి. క్రమంగా మీ అంతరంగంలో ఒక ప్రశాంతతను అనుభవిస్తారు. రెండవ ముఖ్యమైన విషయం ఒక సద్గురు యొక్క మార్గదర్శకత్వం. జ్ఞానం కలిగిన గురువు మీకు సరైన దిశను చూపిస్తారు, మీ సందేహాలను నివారిస్తారు మరియు ఆత్మజ్ఞానం వైపు మిమ్మల్ని నడిపిస్తారు. మూడవది భక్తి. నిస్వార్థమైన ప్రేమతో భగవంతుని ఆరాధించడం కూడా మనం ఆత్మజ్ఞానాన్ని పొందవచ్చు. భక్తి మన అహంకారాన్ని తగ్గిస్తుంది. నాలుగవది కర్మయోగం. స్వార్థం లేకుండా మన కర్తవ్యాన్ని నిర్వర్తించడం కూడా ఆత్మజ్ఞానానికి ఒక మార్గం. ఇతరులకు సహాయం చేయడం.